Hello mister Arjun, <laughs> నువ్వు జైల్లో పెట్టిన వాడు ఎలా తప్పించుకువచ్చాడా అని ఆశ్చర్యపోతున్నావు కదూ. మీ పోలీసులకు పట్టుకోవడం, జైల్లో పెట్టడం మాత్రమే తెలుసు. ఆ పైన విడిపించుకోవడం, కేసు నడిపించుకోవడం, శిక్ష తప్పించుకోవడం మాకు తెలుసు. బైది బై, నీకు ఇంకో ముఖ్య విషయం కూడా చెప్పాలి. ఇప్పుడు నీకు డాక్టర్ని కూడా నేనే.
ఆగండి, అరవకండి.
అరుస్తాం, మా కంఠంలో రక్తనాళాలు తెగేదాకా అరుస్తాం. మా అర్జున్ మాకు అప్పగించండి, అతన్ని మేము బ్రతికించుకుంటాం.
మీ అర్జున్ని జాగ్రత్తగా చూసుకుంటాం.
మీరు దత్తాత్రేయ తొత్తులు. అర్జున్ చంపి వాళ్ళు చేసిన నేరాల్ని కప్పిపుచ్చాలని ప్రయత్నిస్తున్నారు. మీ మీద, మీ నిజాయితీ మీద ఒక నమ్మకం లేదు. అర్జున్ మాకు అప్పగించండి.
Is a duty minded officer. We must treat him in a beautiful manner.
లాక్కుపోండి, లాక్కుపోండి. ఏమయ్యా 116, బయటంత గొడవ జరుగుతుంటే లోపలికి వచ్చావా? సిగ్గులేదు?
సిగ్గు జ్ఞాపకం వచ్చే లోపలికి వచ్చాను సార్.
What?
Sir, ఇంతకాలం నేను బ్రతుకు తెరువు కోసం దిగజారి బ్రతికాను, అడ్డదారు దొక్కాను. కానీ అప్పుడెప్పుడు నేను సిగ్గుపడలేదు సార్. కానీ ఈ రోజు ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్ని కాపాడటానికి పరిగెత్తుకుంటూ వచ్చిన ప్రజల్ని ఒక పోలీసునై ఉండి గొడ్లను బాదినట్లు బాధానే, అందుకు నేను సిగ్గుపడుతున్నాను సార్. చాలు సార్, చాలు. ఇంతకంటే అవమానం మన వృత్తికి వేరే అక్కర్లేదు సార్. ఒక శవానికి తగిలించిన అలంకారం లాగా పవిత్రమైన ఈ యూనిఫామ్ తగిలించుకొని అనుక్షణం ఆత్మవంచన చేసుకుంటూ నేను బ్రతకలేను సార్. నేను బ్రతకలేను, నేను బ్రతకలేను.
Arjun, how are you?
ముగింపుకొచ్చింది sir. Sir, నేను చావచ్చు, కానీ చట్టాన్ని మాత్రం చంపొద్దు సార్, చంపొద్దు. నా మీద హత్యా ప్రయత్నం చేసిన దత్తాత్రేయుని అరెస్ట్ చేసి పోలీసులందరూ మారీచులుగా మారలేదు. ఇంకా డ్యూటీ ధర్మం చేసేవాళ్ళు వాళ్ళున్నారన్న నమ్మకాన్ని ప్రజల్లో బ్రతికించండి సార్, బ్రతికించండి ప్లీజ్. పీపీ గారు, దయచేసి దయచేసి మీరైనా నా మరణ వాంగ్మూలం కోసం మేజిస్ట్రేట్ గారిని పిలిపించండి sir, please please sir, please. No no no, you are trying to truth. సమాజానికి స్తంభాల్లా నిలబడాల్సిన మీరు సర్పాల్లా తయారయ్యారు, సర్పాల్లా తయారయ్యారు. మిమ్మల్ని పొడిచి చంపేందుకు నెమళ్ళొస్తాయి జాగ్రత్త, నెమళ్ళొస్తాయి జాగ్రత్త.
నెమళ్ళు వస్తాయట, నెమళ్ళు. నెమళ్ళు వస్తే నాట్యం చేయిస్తాం. ఇంకో గంటలో వీడి చాప్టర్ క్లోజ్.
అర్జున్, అర్జున్, అర్జున్.
ఇంకొక 45 నిమిషాల్లో అర్జున్ నిర్జీవుడవుతాడు. వాడి ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి. చీర్స్.
45 నిమిషాల్లో నవమి ఘడియలు పోయి దశమి ఘడియలు వస్తున్నాయి. వాడంత పుణ్యకాలంలో చావటానికి వీల్లేదు. వాడు నరకానికి పోవాల్సిందే.
ఆ మాట ముందే చెప్పాడవచ్చు కదయ్యా. నేను ఇచ్చిన ఇంజక్షన్ ప్రకారం వాడు చావడానికి అంత టైం పడుతుంది.
ఏమయ్యా డాక్టరు, మనుషులను బ్రతికించడం ఎలాగో చేత కాదు, కనీసం టైముకు సంపాదన చేత కాకపోతే ఎలాగయ్యా?
Most unwanted discussion. చూడండి, వాడు చచ్చి ఏ లోకానికి పోతే మనకెందుకు? మన లోకంలో లేకుండా ఉంటే అంతే చాలు.
ఓకే, దానికి అడ్జస్ట్ అవుదాం. This is to the death of Arjun.
యముని మహిషపు లోహ గంటలు
ఇంకొక 45 నిమిషాల్లో మంచి ఘడియలు వస్తాయి కదూ. మీరు ఎన్నో పుణ్యాలు చేసిన మహానుభావులు. అందుకే మిమ్మల్ని మంచి ఘడియల్లో చంపి స్వర్గానికే పంపిస్తాను. అడవి మృగాల్లా మీరు ఒక నిస్సహాయరాల్ని తప్పించుకునే అవకాశం లేకుండా అమానుషంగా ప్రవర్తించారే. నేను అలా చేయను. నేను మనిషిని. అడవి మృగాల్లాంటి మీకు తప్పించుకునే అవకాశాన్ని ఇస్తున్నాను. వెళ్ళండి, ఎంత దూరం వెళ్తారో వెళ్ళండి. మిమ్మల్ని వెంటాడి వేటాడి చంపుతాను. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
నరకలోకపు జాగిలమ్ములు గొలుసు తెంచుకు ఉరికి పడ్డాయి. కనకదుర్గా చండసింహం జోలు దిలిపి ఆవులించింది. ఇంద్రదేవుని మదపు టేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. ఇంద్రదేవుని మదపు టేనుగు ఘీంకరిస్తూ సవాల్ చేసింది. ఉదయ సూర్యుని సప్తహయములు నురువులెత్తే పరుగులెట్టాయి. పుడమి తల్లికి పురిటి నొప్పులు కొత్త సృష్టిని స్ఫురింపించాయి.
ఆగు భారతి, ఎవరన్నా?
ఇన్స్పెక్టర్, నా కడ్డు తొలగండి.
నా, నువ్వు కదలటానికి వీల్లేదు.
నన్ను అరెస్ట్ చేసే అధికారం మీకుంది ఇన్స్పెక్టర్, కానీ ఆ శవాన్ని నా అర్జున్కు చూపించాలి. నా అర్జున్ ఆనందించాలి. మీ ఇన్స్పెక్టర్ ఆనందం కోసమైనా తృప్తి కోసమైనా మీ బాధ్యతను ఒక్క క్షణం విడిచిపెట్టండి. మీరు మీ ఇన్స్పెక్టర్ని బ్రతికించుకోలేకపోయినా ఆనందంగా కళ్ళు మూసే అవకాశానైనా దక్కించండి inspector. Please allow me inspector.
నా
Please allow me inspector.
No
Please inspector.
No Bharathi,
Inspector, లేకపోతే మీ కళ్ళ ముందే.
Bharathi.
Thank you inspector. Arjun, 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 ఒక్కసారి కళ్ళు తెరు. మనలాంటి ఎందరో అభాగ్యుల కన్నీళ్లకు కారుకులైన ఆ జంతువులు వేటాడి చంపి తీసుకొచ్చాను. ఇది నా కోసం కళ్ళు తెరు. మీ చట్టాలు మీ న్యాయస్థానాలు చేయలేని పని నేను చేశాను అర్జున్. ఒక్కసారి ఒక్కసారి అటు చూడు, చూడు అర్జున్, చూడు.
భారతి, ఎంత పని చేసావు భారతి. అందరూ నీ మార్గమే అనుసరిస్తే దేశమంతా శ్మశానంగా మారుతుంది.
మారని అప్పుడైనా కొత్త ఉదయం కనిపిస్తుంది.
చట్టం అనేది ప్రజలు ఆడుకునే బొమ్మ కాదు. You should not take law in your hands Bharathi.
Arjun,
Bharathi, పోలీసులకు లొంగిపో, చట్టానికి తలవంచు.
Arjun.
Police, police, arrest her, arrest her.
చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకోవడం నేరమని ఈ న్యాయస్థానం అంటోంది. నిజమే, కానీ చట్టాన్ని తమ చేతుల్లో భద్రంగా ఉంచుకొని అమలుపరచవలసిన పెద్దలు, రక్షించవలసిన అధికారులు దాన్ని ఏనాడో భూస్థాపితం చేస్తే అది తవ్వి బయటికి తీసి ఆ చీడ పురుగుల్ని చంపి సమాజానికి వాళ్ళ పీడను వదిలించిన నేను ఈ న్యాయస్థానం ముందు నిజంగా నేరస్తురాలే. ఈనాడు మీ ముందు నేరస్తురాలుగా నిలబడ్డ నేను ఏ మహానాయకుడు బిడ్డను, ఏ బడా వ్యాపారస్తుడు బిడ్డను, కనీసం ఏ దోపిడి దొంగ కూతుర్నో అయి ఉంటే మీ చట్ట న్యాయం నీడ కూడా నా మీద పడేది కాదు. అటువంటి మీ చట్టం కల్పించే నీడ కిందే నరరూప రాక్షసులు నిర్భయంగా తిరుగుతున్నారు. ఆ నీడలోనే రోజు వేలకు వేల మానభంగాలు, హత్యలు, దోపిడీలు జరుగుతున్నాయి. చూసి చూసి ఇక భరించే శక్తి లేక ఆ చట్టాన్ని మా చేతుల్లోకి తీసుకుంటే అది నేరం, మేము నేరస్తులం. నేటి భారతంలో బాధ్యత కలిగిన ఒక భారతిగా మీ చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకున్నందుకు ప్రతిఫలంగా, మీ సాంప్రదాయంగా మీరు ఏ శిక్ష వేస్తారో వేసుకోండి. ఆ శిక్షను అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
ముద్దాయి హంతకురాలని తగిన సాక్ష్యాధారాలతో రుజువైనందువల్ల IPC 302 section ప్రకారం ఉరిశిక్ష విధించటమైనది. కానీ ఆమె గర్భవతి అయిన కారణంగా ప్రసవించిన తరువాతే ఉరిశిక్ష విధించవలసిందిగా ఉత్తర్వు జారీ చేయటమైనది.
No, no, no! నన్ను ఇలాగే ఉరితీయండి, ఇలాగే ఉరితీయండి. నా బిడ్డను పూర్తిగా అనాథం చేయొద్దు, నా బిడ్డను పూర్తిగా అనాథం చేయొద్దు. జడ్జి గారు, ఈ రోజు నా బిడ్డ తండ్రి లేని బిడ్డ మాత్రమే. రేపు ఈ పాపిష్టి ప్రభుత్వంలో పసిగట్టు పడ్డాక నన్ను చంపి నన్ను తల్లి లేని బిడ్డను చేసి మీరు నేరస్తులు కావద్దు. మీరు పవిత్రంగానే ఉండండి, న్యాయమూర్తులుగానే ఉండండి. నా ప్రాణంలో ప్రాణం, నా పేగులో పేగు, నాలోనే నాతోనే ఉందన్న తృప్తితో నన్ను చావనివ్వండి. Please, please, hang me quick, hang me quick, hang me quick.